శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. శ్రీకాంత్ ఆచార్య భక్తి చూస్తున్న అందరూ కూడా భగవంతుడు సంపూర్ణ అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో ద్వారా ఆలయానికి వచ్చినప్పుడు ఏ విధంగా నియమాలు పాటించాలి, ఏ విధంగా భగవంతుని దర్శనం చేసుకోవాలి, ముందుగా ఎవరిని దర్శనం చేసుకోవాలి, ఈ వీడియో ద్వారా మనము తెలుసుకుందాము. ఆలయం ముందుకు రాగానే మనము ముందుగా చేసే పని ఏంటి? పాద ప్రక్షాళన. శుభ్రంగా కాలు కడుక్కొని, చేతులు కడుక్కొని, తలపై కొన్ని నీళ్లు తలపై చల్లుకున్న పిమ్మట మనం దర్శనానికి వెళ్ళాలి. ఎందుకంటే మనము పాదరక్షలు ధరించి వస్తాము. దానితో పాటు వచ్చే దారిలో ఒకవేళ మన మనసు కొంచెం చలించినా కానీ, మన దేహంలో కూడా ఏదైనా ఆలోచన వచ్చినా కానీ అవన్నీ కూడా శుద్ధి కోసం. అందుకే మనస్సు మరియు మన దేహం శుద్ధి కొరకు జలప్రోక్షణ చేసుకుని ఆ పిమ్మట భగవంతుని దర్శనానికి వెళ్ళాలండి. ముందుగా ప్రతి ఆలయంలో కూడా ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం లేని ఆలయాలు చాలా అరుదు. ప్రతి ఆలయంలో ధ్వజస్తంభం అయితే తప్పకుండా ఉంటుంది. కనుక ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోవాలండి. ధ్వజస్తంభానికి నమస్కరించుకున్న పిమ్మట అదేవిధముగా కొన్ని ఆలయాల్లో మనకు శిఖరం కూడా కనబడుతుందండి. చూడండి, మా ఆలయంలో శిఖరం ఎలా విధంగా కనబడుతుందో ఆ శిఖరాన్ని కూడా మనస్ఫూ రెండు చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్న పిమ్మట చేసుకున్న పిమ్మట ఆ పిమ్మట ఆలయ ప్రాంగణంలో కానీ కొన్ని ఉపాలయాలు ఉంటాయి, కొన్ని వృక్షాలు ఉంటాయి. కనుక ఆ వృక్షాలు కూడా మంచిగా మనస్ఫూర్తిగా ప్రదక్షిణలు నమస్కారాదులు చేసుకుని మెల్లగా ఆలయంలోకి మెల్లగా బయలుదేరాలి. ఆలయం వెళ్ళేటప్పుడు కూడా మంచిగా మనస్ఫూర్తిగా వెళ్ళాలండి. ఏదో ఆలోచన చేస్తూ చంచలమైన మనసుతో వెళ్ళకుండా ప్రశాంతమైన వాతావరణంలో లోపలికి వెళ్ళండి. లోపలికి వచ్చాం. లోపల రాగానే ముందుగా ధ్వజస్తంభానికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుని ఆ పిమ్మట ఆలయంలో ఉపాలయాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, మా ఆలయంలో ఉపాలయాలు ఇక్కడ శివాలయం ఉంటుంది, చంద్రమౌళీశ్వర స్వామి, ఈ పక్కనే సంతాన నాగదేవత, కొంచెం ముందుకు వెళ్ళగానే నవగ్రహాలు, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ వీటితో పాటు మా ఆలయంలో గణపతి కూడా ఉన్నాడండి. కనుక ఎప్పుడైనా సరే ఆలయంకి వెళ్ళేటప్పుడు ఆలయంలో గణపతి ఉంటే ముందుగా గణనాథుని దర్శించుకోవాలట. ఎందులకు? ఓ విఘ్నేశ్వర, నేను ఆలయానికి వచ్చానయ్యా, ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ యొక్క దర్శనము నాకు సమాప్తి కావాలి అని చెప్పి గణనాథుని దర్శించుకున్న పిమ్మట ఆ తర్వాత ఆలయంలో ఉన్న ఉపాలయాలు ఇప్పుడు కూడా ధ్వజస్తంభం కదండి, ఎప్పుడు కూడా ఆ ప్రకారం అటువైపు వెళ్ళకూడదు, ఈ ప్రకారంగా అంటే సవ్యంగా, అంటే క్లాక్ వైజ్ సవ్యంగా. ఇప్పుడు సవ్యంగా వెళ్దాం. రాగానే మనం ముందు సంతాన నాగదేవత కనబడింది. సరే, అదే ఒకవేళ సంతాన సమస్యలు ఉన్నాయి, సరే పిల్లలు కూడా కొంచెం ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నాయి అనుకుందాం. కనుక ముందుగా సంతాన నాగదేవతకు మంచిగా ప్రదక్షిణలు ఒకటా మూడా ఐదా మీ ఓపిక ప్రదక్షిణలు చేసేసుకుని ఆ పిమ్మట అక్కడి నుండి నవగ్రహాలు కూడా దర్శించుకొని, నవగ్రహాలు కూడా తొమ్మిది ప్రదక్షిణ, ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ప్రదక్షిణ, తొమ్మిది ప్రదక్షిణలు చేసుకుని ఆ పిమ్మట శివుడు శివునికి అర్ధ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. ఇంతకుముందు ఒక వీడియో చేసి ఆ వీడియోలో సంపూర్ణంగా ఉంటుంది. అర్ధ ప్రదక్షిణ శివయ్యకు చేసుకుని ఆ పిమ్మట అక్కడి నుండి మరలా ధ్వజస్తంభం దగ్గరికి వేంచేసి ధ్వజస్తంభం నుండి ఇక సవ్యంగా మెల్లగా ఒక్కొక్క అడుగు మెల్లగా ప్రశాంతంగా ఒక్కొక్క అడుగు వేస్తూ రెండు చేతులు జోడించి ప్రశాంతమైన మనసుతో ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇక ఇందులో చెప్పదగ్గ విషయం ఏమిటంటే ఎప్పుడు ఆలయానికి వచ్చినా కానీ ఉట్టి చేతితో రాకూడదండి. శాస్త్రం ఏం చెప్పిందంటే వృద్ధుల దగ్గరికి వెళ్ళినప్పుడు, చిన్నపిల్లలు ఉన్న ఇంటికి వెళ్ళినప్పుడు, రోగి దగ్గరికి వెళ్ళినప్పుడు, గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు, అదేవిధంగా భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఒట్టి చేత వెళ్ళకూడదట. ఫలమో పత్రమో ఏదో ఒకటి తీసుకుని తమ శక్తి కూడా తీసుకుని వెళ్ళాలట. కనుక చాలామంది ఆలయానికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఉట్టి చేత వస్తూ ఉంటారు. అలా ఎప్పుడు వెళ్ళకూడదు. మీ దగ్గరలో మీ ఇంట్లో ఒక వృక్షం ఉంటుంది, చెట్లు, చెట్టు కొన్ని పుష్పాలు ఉంటాయి, తులసి దళములు ఉంటాయి, బిల్వ పత్రాలు ఏదో ఒకటి తీసుకుని వచ్చేసి భగవంతునికి మంచిగా మనసు పూజ సమర్పణ చేయాలి. అదేవిధంగా ఆలయం వెనకాల ఇప్పుడు చాలామంది మొక్కుతూ ఉంటారండి. ఎప్పుడు ఆలయం వెనకాల ఎప్పుడు కూడా మనము చేతులు ముట్టకూడదు, నమస్కరించకూడదు. ఎందుకంటే ఇక్కడ రాక్షసులు నివాసం ఉంటారట. ఎందుకంటే భగవద్ దర్శనానికి అందరు వచ్చినప్పుడు ముందుగా భగవంతుడు దేవీ దేవతలకు దర్శనం ఇచ్చి పిమ్మట రాక్షసులకు ఇస్తారట. అప్పుడు రాక్షసులు అందరూ కూడా వెనక భాగం కొలువై ఉంటారట. కనుక ఎప్పుడు కూడా వెనక భాగము తగలకుండా అలానే ప్రదక్షిణలు సమాప్తి చేసుకుని, ఇక్కడ చాలామంది చేసే పొరపాటు ఏంటంటే గోత్రనామాలు. గోత్రనామాలు ఏం చేస్తారంటే గోత్రం చెప్పాక తమ తల్లిదండ్రి పేరు, సరే ఒక అబ్బాయి గుడికి వచ్చాడు అనుకుందాం, వాళ్ళ గోత్రం చెప్పి వాళ్ళ తల్లిదండ్రి పేరు చెప్తే సరిపోతుంది, సాహకుటుంబాన. ఒకవేళ వాళ్ళ తండ్రి గారే వచ్చారు, అప్పుడు అతని పేరు, వారి భార్య పేరు, వారి గోత్రం చెప్పి సహకుటుంబానం అని చెప్తే సరిపోతుంది. అంతేగాని మనవాళ్ళు మనవరాళ్ళు అందరి పేరు చెప్పవలసిన అవసరం లేదండి. శాస్త్రం చెప్తుంది అన్నమాట సహకుటుంబాన. ఇంకొంతమంది ఏం చేస్తారు, నాకు అన్ని, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ అన్ని గోత్రాలు మొత్తం చెప్తారు, వాళ్ళ బిడ్డలు కూడా చెప్తారు, ఇంకా బిడ్డలు పెళ్ళిళ్ళు అయిపోతాయి, వాళ్ళ గోత్రాలు చెప్పి మళ్ళీ సహకుటుంబానం అంటారు. సహకుటుంబానం అంటే అర్థం ఏంటిది అంటే మొత్తం అందరు కుటుంబం మొత్తం అందరూ వచ్చినట్టే అర్థం. కాబట్టి గోత్రము, భార్య, భర్త పేరు చెప్పి, అంటే ఇంటి యజమా యజమానురాలు పేరు చెప్పి సహకుటుంబాన అని చెప్తే సరిపోతుంది. ఈ నియమం తప్పకుండా మీరు పాటించాలండి. ఇక ఆ పిమ్మట గోత్రనామం చేసుకునే వాళ్ళు చేసుకుంటే, చేసుకునే వాళ్ళు చేసుకున్నారు.
ఆ పిమ్మట ఆరతి తీసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి శటగోప్యము ప్రసాదం స్వీకరించి ఐదు నిమిషములు గుళ్ళో కూర్చో. కొంతమంది ఏం చేస్తారంటే ఇచ్చిన ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్తారు. అది ముమ్మాటికి తప్పండి. ఆ ఒక ఇచ్చిన ప్రసాదాన్ని మన ఆలయంలోని స్వీక స్వీకరించాలి. ఎందుకంటే మనం వెళ్తున్నప్పుడు ఆలయం బయటకు వెళ్ళి వెళ్తూ ఉంటాం. ఆ దారి గుండా మనం ప్రసాదం తీసుకుని వెళ్ళడము అది సమంజసమైనది కాదు. కనుక మీకు ఆలయంకి వెళ్ళినప్పుడు ఇచ్చిన ప్రసాదాన్ని అక్కడనే భుజించండి తప్పకుండా. ఒకవేళ ఎక్కువ ప్రసాదం తీసుకోక తక్కువ ప్రసాదం స్వీకరించండి. స్వీకరించి ఆ ప్రసాదాన్ని ఆలయంలోనే స్వీకరించండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా నియమ నిబంధనలు ఉన్నాయి. కనుక ఈరోజు చెప్పిన విషయాలు అయితే మాత్రం అందరూ తప్పకుండా పాటించాలని కోరుచున్నాను. జై శ్రీమన్నారాయణ. అందరు కూడా మా అభయాంజనేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహము ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.